అన్న, ఈ వక్ఫ్ బోర్డు గురించి, తర్వాత ఈ ఇస్లామిక్ పర్సనల్ లా గురించి నాకంత పూర్తిగా అవగాహన లేదు. కనుక్కొని విషయం ఏందనేది పూర్తిగా, అది వక్ఫ్ బోర్డు ఎప్పుడు స్టార్ట్ అయింది? నాకు తెలిసి నెహ్రూ మన భారతదేశానికి స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఈ వ్యవస్థ ఉందా ఏమి అనేది క్లుప్తంగా అడిగి తెలుసుకొని వివరంగా వీలైతే గిన అడ్వకేట్ ఉన్నారు ఒక ఆయన, ఆయనతో కలిసి కూడా ఒక వీడియో కూడా ప్రయత్నం చేస్తా, లేదంటే ఆడియో చూస్తాం. దీని గురించి పూర్తి అవగాహన అయితే నాకు లేదు. అంటే దీని గురించి ఇంతకుముందు ఎప్పుడు అవసరం రాలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పార్లమెంటులో దీని గురించి చర్చ, ఇప్పుడు ఇంతకుముందు NRC, తర్వాత అది ఏంది కాశ్మీరు ఏందో సెక్షన్ ఏదో ఉంది అది, మళ్ళా పాక్ భూ ఆక్రమిత కబ్జా అంటే పాకిస్తాన్ కొంత భూమిని ఆక్రమించుకుంది మన దేశాన్ని. అప్పుడు ఏదది కాశ్మీర్ చుట్టుపక్కల ప్రాంతంలో, ఇట్లా కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే మనకు తెలియవు అన్నమాట. ఈ మధ్యలో అవి ఏమంటారు వెలుగులోకి వచ్చినాయి కాబట్టి పూర్తి అవగాహన చాలామందికి ఉండదు అనమాట. ఇప్పుడు మీరంటే పూర్తి భారతదేశం గురించి లేదంటే ఈ లా గురించి తెలుసు. తర్వాత మీకు ఇదే పని అంటే ఒక వ్యవస్థల్ని నడిపిస్తున్నారు కాబట్టి మీకు అవగాహన ఉంటుందన్నమాట. చూస్తా, అడిగి తెలుసుకుంటా నేను.